హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగుంటా ఫ్రెండ్స్. మీకోసం నా ఈ చిన్ని పాట ఫ్రెండ్స్. ఓ ఏడు ఓ గట్టు కాడ చెరువు ఒరే ఓదారి నిన్నే ఓ చూసానే ఓ పిల్ల మనసు తెలిసి ఆగినానే. నిన్నే ఆ చూసాకే ఓ పిల్ల మనసు నీ వైపెలాగుచున్నదే. నీవు చిలక పచ్చ చీర కట్టులో ఓ పిల్ల సక్కంగా కనబడితివి. నిన్ను చూసా చందమామయే ఓ పిల్ల తను సిగ్గుపడి పక్కకెళ్ళనే. నిన్నే చూసానే ఓ పిల్ల మనసు తెలిసి అగినానే. నిన్నే చూసాకే ఓ పిల్ల మనసు నీ వైపెల్లగుచున్నదే. నీవు పంట కోసి పెడితే ఓ పిల్ల నిన్ను చుట్టి మోపు కట్టను. నీవు ముప్పు పట్టి మోస్తూ ఉండగా ఓ పిల్ల నిన్ను కుప్ప పెట్టి సాప కట్టను. నిన్నే ఓ చూసానే ఓ పిల్ల మనసు తెలిసి అగినానే. నిన్నే ఓ చూసాగే ఓ పిల్ల మనసు నీ వైపు లాగుచున్నదే. నీవు పారపట్టి పరముగెళితే ఓ పిల్లని సిట్టి చెయ్యి కందే పవదా. నేను పొలముకెళ్ళి ముప్పు నీవు సల్లి కూడు తెచ్చి పెట్టవే ఓ పిల్ల నేను పొలముకెళ్ళి గట్టు వేసేదా. నిన్నే అచోసానే ఓ పిల్ల మనసు తెలిసి ఆగినాని. నిన్నే అచోసాకే ఓ పిల్ల మనసు నీ వైపెల్లగోచున్నదే. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మిస్ అవ్వకండి, మిస్ అయితే నన్ను మిస్ అవుతారు మరి.